ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం మన నిర్మలా కాన్వెంట్ రోడ్లో తెలుగుదేశం అభ్యర్థులు గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా కేశినేని శివనాథ్ గారికి ఇంటింటి ప్రచారం చేస్తూ ఈ రోజున మేము బయలుదేరటం జరిగింది. అయితే ఇప్పటికే ప్రజలంతా కూడా తెలుగుదేశం కూటమిని, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిని గెలిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ 4-5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు విడమర్చి. భూ కబ్జాలు, దందాలు, మరి ఈ రోజున విధ్వంసం, ఏదైతే రాజధానిని మనం వడివడిగా ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఇబ్బందుల్లో ఉంటే మరి రైతన్నలు అందరూ కూడా సహకరించి ఆ రోజున భూములు ఇస్తే మనం అమరావతి రాజధాని నిర్మాణం చేసుకుంటే దాన్ని విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఈ రోజున గోదావరి మిగులు జలాలని మనం పోలవరం ప్రాజెక్టు ద్వారా మళ్లించుకోవటానికి చక్కటి సంకల్పం చేస్తే దాన్ని కూడా ఈ రోజున ముందుకు తీసుకెళ్లకుండా దాదాపుగా 75% పూర్తి చేశారు. వీళ్ళు ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. ఆఖరికి పట్టిసీమ ప్రాజెక్టు ఇవాళ కట్టేసిన ప్రాజెక్టు ద్వారా కూడా నీళ్లు తీసుకొస్తే అక్కడ చంద్రబాబు గారు కనబడతారని చెప్పి వాళ్ళకి నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ ఏక్వా రైతుల్ని, అదేవిధంగా మన రైతాంగాన్ని అన్నీ కూడా ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ఈ రోజున ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. మరి ఇవాళ చిన్న చిన్న ఇళ్లల్లో కూడా చెప్తున్నారు, మా గతంలో చూస్తే ఇప్పటికి కంపేర్ చేస్తే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ఇళ్లల్లో మరి పప్పులు, నూనెలు, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. మరి ఆ రకంగా ఈ రోజున ఈ ప్రభుత్వం మరి ఇంకొక చట్టం తీసుకొచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ డీడ్ అని చెప్పి. మరి ఎక్కడెక్కడి 3 రాజధానులు అని చెప్పి ఏ రకంగా సౌత్ ఆఫ్రికా అని ఉదాహరణగా తీసుకుందో అదేవిధంగా ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ డీడ్ ఏదైతే చెప్పాలంటే పెద్దాళ్ళు అంటారు ముదనష్టపు చట్ట, ఎక్కడో దొరుకుతాయి ఇతనికి ఆలోచనలు, అవి బాగుపడేవి మాత్రం కాదు. మరి జనాల్ని పాడు చేసేయి, నాశనం చేసే ఈ రోజున ఈ ఈ ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ డీడ్ ద్వారా ప్రతి ఒక్కరి ఆస్తి పత్రాలను తీసుకొచ్చి మరి ఆన్లైన్ చేస్తారంట. అది ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తారంట. మన దగ్గర మాత్రం ఒరిజినల్ రికార్డు ఉండదు. మరి ఒరిజినల్ రికార్డు ఉండనప్పుడు ఆ ఒరిజినల్ రికార్డు ఎవరెవరికో సొంతమైతే రేపు మనం దేనికి అసలు మన బిడ్డలకి, మన భవిష్యత్ తరాలకి ఈ రోజున వాళ్ళకి ఆస్తి పత్రాలనే కదా మనం అందరం కూడా ఇచ్చేది. అటువంటిది ఆ ఆస్తుల్ని కూడా తన కాలి కింద వేసుకుని వాళ్ళు ఎలాగైతే వ్యవస్థల్ని నాశనం చేశాడో, ఈ రాజ్యాంగంలో ఉన్న వ్యవస్థల్ని మరి పోలీస్ వ్యవస్థని తన చేతి కింద పెట్టుకుని ఈ 5 సంవత్సరాల పాటు ఎన్ని ఆగడాలు చేశాడో మనం చూసాం. మరి అటు అమరావతి రైతుల మీద దమనకాండ చేశాడు, ఇటు ఎస్సీలు ఏదైతే డాక్టర్ సుధాకర్ కరోనాలో వాళ్ళు మాస్కులు అడిగారని చెప్పి వాళ్ళ మీద అతన్ని వెనక్కి చేతులు కట్టి ఈడ్చి రోడ్డు మీద అతని మరణానికి కారణమయ్యాడు. ఆ రకంగా ఎంతమందిని అసలు ఎన్ని రకాలుగా వేధించాడో ప్రజలకి వాళ్ళ కళ్ళకు కట్టినట్లుగా కనబడతా ఉంది. చివరికి చంద్రబాబు గారిని మరి ఆయన మీద స్కిల్ డెవలప్మెంట్ దాని మీద ఆయన ఎంతోమంది విద్యార్థులు మేము స్కిల్స్ నేర్చుకుని లక్షలు సంపాదించుకుంటున్నామని ఒకవైపు చెప్తూ ఉన్నా కూడా మరి ఆయన మీద కేసు పెట్టి ఇవాళ 2 నెలల పాటు జైల్లో పెట్టడం అని అంటే ఇతని ఆగడాలకి అంతే లేదు. రేపు ప్రజలందరూ కూడా భయపడుతున్నారు, పొరపాటున వస్తే మేము అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో బతికే పరిస్థితే ఇక్కడ లేదని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. మరి కింద వర్గాల ప్రజల నుంచి మధ్యతరగతి, పై వర్గాలు, సంపన్న వర్గాలు అందరూ కూడా ఇవాళ ఒక్క తాటి మీద కుల మతాలకి అతీతంగా, మరి ఫైనాన్షియల్ స్టేటస్కి అతీతంగా అందరూ కలిసి ఇవాళ చంద్రబాబు గారిని అధికారంలోకి తీసుకురావటానికి, జగన్మోహన్ రెడ్డిని సాగనంపటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ కూటమి.
జై తెలుగుదేశం.